Welcome to P V R News. భావి తరాల నిర్మాణానికి శ్రీ సరస్వతి శిశు మందిర్లే పునాదులని శ్రీశైలం క్షేత్ర పీఠాధిపతులు శ్రీ శివస్వామి, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఉద్ఘాటించారు. మాచర్లపట్నంలోని రైల్వే క్వార్టర్స్ లైన్ పదమూడవ వార్డులో శ్రీ సరస్వతి శిశు మందిర్ డిజిటల్ పాఠశాలను పునఃప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చిరుమామిళ్ళ గోపీకృష్ణ, కోటేశ్వరరావు పలువురు పాల్గొన్నారు.
సరస్వతి శిశు మందిర్ డిజిటల్ పాఠశాల పునఃప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీ శివస్వామి గారికి, అలాగే చిరుమామిల గోపీకృష్ణ గారికి, కనగంటి కోటేశ్వరరావు గారికి, జిగురు ప్రతాప్ శర్మ శాస్త్రి గారికి, సరస్వతి శిశు మందిర్ మరి పాఠశాల సిబ్బందికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. విద్య లేనివాడు ఒక వింత పశువు అన్నారు. మరి అలాంటిది ఉచితంగా మరి బిడ్డలకు విద్య నేర్పిస్తున్న సరస్వతి శిశు మందిర్ మరి సంస్థలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గురువు గారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడటానికి పెద్దగా ఏముండదు కాబట్టి క్లుప్తంగా ఈ పల్నాడు ప్రాంతం విద్యకు చాలా దూరంగా, ఇప్పటికీ నిరక్షరాస్యత శాతం అధికంగా ఉన్న ప్రాంతం మాచర్ల నియోజకవర్గం మన జిల్లాలో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో విద్యాభివృద్ధికి, విద్యార్థుల వసతులు మెరుగుపరచడానికి, పాఠశాలల్లో మంచి వాతావరణం క్రియేట్ చేయడానికి కేంద్రీయ ఒక విద్యాలయం ఇరవై ఐదు కోట్లతోటి మరి నిర్మాణ కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ మరి సంక్షేమ హాస్టల్ని ఒక రెండు నిర్మించబోతా ఉన్నాం. అలాగే చాలా హాస్టల్స్లో కూడా సరైన పరిస్థితులు లేవు కాబట్టి వాటిని చక్కదిద్దేందుకు మొత్తంగా కూడా నలభై కోట్ల రూపాయలతోటి ఈ ప్రాంతంలో విద్యాభివృద్ధికి శ్రీకారం చుట్టామని చెప్పేసి మరి తెలియజేస్తూ, ఇందులో సహకరించిన పెద్దలు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారికి, అలాగే వివిధ శాఖ మంత్రులకి అందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంలో విద్యాభివృద్ధికి కట్టుబడి ఉన్నాము. చాలా స్కూళ్ళల్లో సరి అయిన వసతులు లేవు. పాఠ పాఠశాల గదులు చాలా అపరిశుభ్రంగా ఉంటున్నాయి. కాబట్టి దాతల సహకారం అలాగే పూర్వ విద్యార్థుల సహకారంతో పాఠశాలని అభివృద్ధి చేసే ఒక కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో అన్ని విధాలుగా విద్యని అభి అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మన పల్నాడు అంటే అందరూ అనుకునేది ఒక పౌరుషాల గడ్డ లేకపోతే ఒక ఫ్యాక్షన్ ఏరియా అని మాత్రమే. కానీ ఒక చారిత్రాత్మకమైన సంస్కృతి మనకుంది. ఈరోజు సమాజం, సమన్యాయం వీటన్నిటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. కానీ పదమూడవ శతాబ్దంలో చాపకూడు సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన బ్రహ్మనాయుడు మరి ఆ రోజే సమసమాజ నిర్మాణం కోసం మరి వారు ఆ రోజు పోరాడిన వ్యక్తి. ఆ రోజు పల్నాడు యుద్ధానికి కారణం కూడా అందులో ఒకటి. వరదలు వచ్చినప్పుడు ఆలయ ప్రవేశం చేపించారనే ఒక కారణంతో ఆ రోజు దాన్ని రెచ్చగొట్టి పల్నాడు యుద్ధానికి దారి తీసింది నాగమ్మ. అలాగే ఈరోజు వేద పండితులకు కూడా మన పల్నాడు ప్రసిద్ధి. మీరు హైదరాబాద్ వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా సరే ఒక యజ్ఞం దగ్గర యాగం దగ్గర మరి పండితులు ఉంటే ఆ పండితులను అడిగితే మీ ప్రాంతం ఎక్కడ అంటే పల్నాడు అనే చెప్తారు. అలాంటి వేదభూమి మన పల్నాడు. ఒక చారిత్రాత్మకమైన ఈ పల్నాడు ప్రాంతంలో మరి చెన్నకేశవ స్వామి టెంపుల్ ఒకటి ఉంది, సత్రశాల, అలాగే ఎత్తిపోతలని మనం పిలిచే స్థలం ఎత్తి తపోస్థలి, అది చివరికి ఎత్తిపోతలు అయిపోయింది. నీళ్లు పైనుంచి పడుతున్నాయి కాబట్టి ఎత్తిపోతలుగా చేశారు. ఇలాంటి చారిత్రాత్మకమైన మరి దేవాలయాలు, సంస్కృతి ఉన్న ఈ ప్రాంత అభివృద్ధి చేయడానికి కూడా రాబోయే రోజుల్లో ఎండోమెంట్స్ కమిషనర్ గారు కానీ మినిస్టర్ గారిని గారిని కూడా తీసుకొని వచ్చి ఇక్కడ పురాతనమైన దేవాలయాల్ని మరి పునరుద్ధరించే కార్యక్రమం, నిధులు సేకరించడం, మరి ఈ విధంగా డెవలప్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాము. ఎందుకంటే ఒకటి, మతం అనేది ఒక జీవన విధానం మాత్రమే, వైషమ్యాలను రెచ్చగొట్టుకుపోయేది కాదు మతం. సర్వే జనో సుఖినో భవంతు అని చెప్పేసి మన వేదాలు చెప్తా ఉంటాయి. అందరూ బాగుండాలి అనేదే మరి హైందవ మతం చెప్పిన ఒక గొప్ప సత్యం అన్నమాట. కాబట్టి మన పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు చాలా విషయాలు బోధించాయి. ప్రపంచానికి నాగరికత లేని సమయంలో మన ప్ర మన దేశంలో మరి అగ్గిపెట్టెలో పెట్టే చీరని నేసిన పనివాళ్ళు ఉన్న దేశం మనది. ఇవాళ ప్రాచీన సంస్కృతి, ప్రాచీన అలవాట్లు ఇవన్నీ కూడా మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాయి మన సమాజాన్ని. భూమి గుండ్రంగా ఉందంటారు, మనమేమో అటువైపు పరిగెడతా ఉంటే వాళ్ళేమో తిరిగి హైందవ మతం వైపు మళ్ళీ మన వైపే తిరిగి వస్తున్నారు. మొన్న మనం చూసాం అక్కడ పుష్కరాలు, కుంభమేళాలో లక్షలాది మంది, కోట్లాది మంది మరి అక్కడ హైందవ మతాన్ని స్వీకరించారంటే హైందవ మతం గొప్పతనం అది. ఏ మతాన్ని కించపరచదు, మనుషులంతా ఒకటే, అందరూ బాగుండాలనే ఆకాంక్షించే హైందవ మతం పట్ల ఈరోజు ప్రపంచం ఆకర్షితులవుతా ఉంది. కాబట్టి వేదాలు, ఉపనిషత్తులు రాను రాను ఏమవుతా ఉందంటే మన గుళ్ళల్లో పూజారిగా పనిచేయడానికి కూడా మరి ఇష్టపడిన పరిస్థితులు కూడా వస్తున్నాయి. ఈ ప్రాంతంలో వేద పాఠశాల సిరిగిరిపాడు గ్రామంలో ఒకటి ఉంది. అలాగే వేద పాఠశాలను కూడా అభివృద్ధి చేసి మరి వారికి కూడా ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, విద్య అంటే ఒక ఏబిసిడీలు మాత్రమే కాదు, అమ్ అ ఆ ఇ ఈలు ఊలే కాదు, మనం నేర్చుకునే ప్రతి మంచి విషయం కూడా మనకి ఒక గొప్ప విద్యతో సమానం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.